భాగ్యం చెప్పిన అబద్ధపు మాటలన్నీ విన్న కొండయ్య వాళ్ళమ్మకి ఏమీ సమాధానం చెప్పకుండా వాళ్ళమ్మని తీసుకొనైతే ఇంట్లోకి వస్తాడు. ఇక ఇంట్లో ఉన్న దుర్గా దుర్గా వాళ్ళమ్మని చూసి కొండయ్య ఏమీ మాట్లాడకుండా అలా బాధతోటి అయితే దుర్గ కళ్ళు చూస్తూ ఉంటాడు. ఇక భాగ్యము, ఏంట్రా నేను అంత బాధపడి అన్ని మాటలు నీకు చెప్పినా కూడా కనీసం నువ్వు వెళ్ళి నీ రెండో పెళ్ళాన్ని ఏమీ అడగట్లేదు ఆ అని భాగ్యము కొండయ్యని అడగగా, ఇక కొండయ్య చేసేదేమీ లేక అడుగుతానమ్మా ఆగు, ఒక్క నిమిషం నాకు టైం ఇవ్వమ్మా అని వాళ్ళమ్మకి చెప్పి వెళ్ళి దుర్గతో అయితే మాట్లాడతాడు. ఇక కొండయ్య దుర్గతోటి, దుర్గా నువ్వు మా అమ్మతోటి అలా మాట్లాడడం చాలా తప్పు, నీకన్నా మా అమ్మ వయసులో చాలా పెద్దది, కనీసం నువ్వు మాట్లాడేప్పుడు ఆవిడ వయసు చూసుకునైనా నువ్వు ఆగాల్సింది, పెద్దవాళ్ళతోటి ఎలా పడితే అలా మాట్లాడడం తప్పు కదా అని కొండయ్య దుర్గని అడగగా, ఇక దుర్గా కొండయ్య మాటలకి ఒక్కసారిగా షాక్ అయ్యి, అలా కాదండి, జరిగిందేంటో నేను మీకు చెబుతానండి, ఒక్కసారి నా మాట వినండి అని దుర్గా అయితే కొండయ్యకి చెబుతుంది. ఇక కొండయ్య, జరిగిందంతా నాకు తెలుసు దుర్గా, మా అమ్మ నాకు చెప్పింది కదా అని దుర్గ కళ్ళలోకైతే దీనంగా చూస్తాడు కొండయ్య. ఇక దుర్గా కూడా చేసేదేమీ లేక వాళ్ళత్తయ్య చెప్పిన మాటలన్నీ కూడా మా ఆయన కొండయ్య నమ్మినట్లున్నారు, ఇప్పుడు నేను ఎన్ని మాటలు చెప్పినా కూడా ఈయన నా మాటలు వినేలా లేడు అని దుర్గా తనలో తాను బాధపడుతూ, మా అత్తయ్య తలుచుకుంటే ఏమైనా చేయగలదు, అసలు జరిగింది ఒకటైతే ఇంకోలాగా ఆయనకి మార్చి చెప్పింది, ఇక ఏ కొడుకైనా తల్లి మాటే కదా వింటాడు, తల్లి బాధపడితే ఏ కొడుకు కూడా చూడలేడు కదా అని దుర్గా మనసులో ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక చేసేదేమీ లేక కొండయ్య వచ్చి దుర్గని మా అమ్మకి సారీ చెప్పు అని అడగగానే ఇక వెంటనే పక్కనే ఉన్న దుర్గా వాళ్ళమ్మ, ఏంటల్లుడు గారు ఏం మాట్లాడుతున్నారు మీరు, నా కూతురు సారీ చెప్పడం ఏంటి, అసలు మీకు జరిగిందేంటో తెలుసా, ఇప్పటివరకు నేను చూస్తూనే ఉన్నాను మీరు నా కూతురుతోటి మాట్లాడిన మాటలన్నీ కూడా, మీరు లేనప్పుడు మీ అమ్మగారైన భాగ్యం నా కూతుర్ని నన్ను ఎలా తిట్టిందో ఎంతలా అవమానించిందో మీకు తెలుసా, నా కళ్ళ ముందలే నేను చూశాను, నా కళ్ళ ముందలే నా కూతుర్ని మీ అమ్మ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, ఇష్టం వచ్చినట్లు అవమానిస్తుంది, ఇవన్నీ మీకు తెలుసా, కన్న తల్లి ముందే కన్న కూతురిని మీ అమ్మ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా కూడా నేను అసలు ఏమీ అనలేకపోయాను, నా కూతురికి ఒక్క మాట సపోర్టుగా మాట్లాడినందుకే మీ అమ్మగారు నన్ను నా కూతుర్ని ఇష్టం వచ్చినట్లు తిట్టి పెట్టారు. అసలు ఒక ఆడపిల్లకి ఇంత అన్యాయం జరుగుతుంటే నా కూతుర్ని నేను ఇక్కడ ఎలా ఉంచగలను చెప్పండి, నా కూతురు ఇక్కడ ఇంత కష్టపడుతుందన్న విషయం నాకు ఇన్ని రోజులు తెలియదు అల్లుడు గారు, మిమ్మల్ని నమ్మి నేను ఇంటికి నా కూతుర్ని పంపించాను, ఇక్కడ నుండి నా కూతుర్ని నేను ఇక్కడ ఉంచలేను అని దుర్గా వాళ్ళమ్మ అయితే కొండయ్యతోటి మాట్లాడుతుంది. ఇక కొండయ్య, ఈ ఒక్కసారికి అత్తయ్య గారు నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను, జరిగిందంతా నాకు తెలుసండి అత్తయ్య గారు, కానీ ఏమీ చేయలేకపోతున్నాను, దయచేసి నన్ను అర్థం చేసుకోండి అని వాళ్ళమ్మకు వినపడకుండా అయితే కొండయ్య దుర్గా వాళ్ళమ్మతోటి మాట్లాడతాడు.
చిన్నగా
అత్తయ్య గారు, మీ బాధను నేను అర్థం చేసుకోగలను. మా అమ్మ మొదటి నుండి కూడా ఇలానే బిహేవ్ చేస్తుంది. మా అమ్మ మరీ మీరనుకున్నంత రాక్షసి అయితే కాదు. కాకపోతే మా అమ్మ మాట నెగ్గాలని ఏదో దురుసుగా మాట్లాడుతుంది అత్తయ్య గారు. మీరు కన్న కూతురికి బాధపడుతుంటే చూడలేరని నాకు తెలుసు. కానీ దుర్గ మీకెంతనో నాకు కూడా అంతే. నా భార్యను బాధ పెట్టుకోవాలని నాకు మాత్రం ఉంటుందా? ఈ ఒక్కసారికి క్షమించండి అత్తయ్య గారు అని దుర్గా వాళ్ళమ్మని కొండయ్య అడుగుతాడు. అయినా కూడా దుర్గ వాళ్ళమ్మ కొండయ్య మాటలు వినకుండా, అమ్మ దుర్గా, ఇప్పటివరకు జరిగింది చాలే, పదమ్మ మన ఇంటికి వెళ్దాము అని చాలా బ్రతిమలాడుతుంది దుర్గా వాళ్ళమ్మ దుర్గాని. ఇక దుర్గా కూడా, అమ్మ నీకు మళ్ళీ చెబుతున్నాను, మళ్ళీ మళ్ళీ చెబుతున్నానని నన్ను తిట్టుకోకు. ఇది నా ఇంటి సమస్య, నీకు ఇందులో ఏమాత్రం సంబంధం లేదమ్మా. ఏ ఇంట్లో మాత్రం గొడవలుండవు చెప్పు, అంత మాత్రానికి కోడలు పుట్టింటికి వెళ్ళిపోవాలా అని వాళ్ళమ్మనైతే చేతులు పట్టుకొని మరీ బ్రతిమలాడుతుంది. ఇక దుర్గా వాళ్ళమ్మ చేసేదేమీ లేక, నా కూతురు ఎందుకు ఇంతలా ఇక్కడే ఉండిపోవాలనుకుంటుంది, వాళ్ళ అత్తయ్య ఎంత బాధ పెడుతున్నా కూడా ఎందుకు తను అర్థం చేసుకోలేకపోతుంది, మా అల్లుడు గారు నా కూతుర్ని బాగానే చూసుకుంటారు, తన కోసమే దుర్గ ఇలా చేస్తుందనుకుంటా అని దుర్గ వాళ్ళమ్మ మనసులో ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది.
ఇక
భాగ్యము తనకు వినపడకుండా ఏంటి వీళ్ళందరూ గుసగుసలాడుకుంటున్నారు, నాకు వినిపించి వినపడకుండా మాట్లాడుకుంటున్నారు అని కోపంతో ఒక్కసారిగా రగిలిపోతూ, ఒరే కొండయ్య, ఏం జరుగుతుందిరా? ఆ నీకు నీ తల్లి కంటే నీ రెండో పెళ్ళము, నీ రెండో పెళ్ళం తల్లే నీకు ముఖ్యమైందా? వాళ్ళు నన్ను ఎలా ఇన్సల్ట్ చేశారో నీకు తెలుసారా?
నీ
రెండో పెళ్ళము, నీ రెండో పెళ్ళం తల్లి నన్ను ఎంతగా బాధ పెట్టారో తెలుసారా? ఇంతవరకు నన్ను ఒక్క మాట అనిన వాళ్ళు ఎవ్వరూ లేరురా. నా పెద్ద కోడలు ఇంతవరకు నా ముందల నోరెత్తి మాట్లాడడానికే భయపడుతుంది. కానీ నీ రెండో పెళ్ళము, నీ రెండో పెళ్ళం తల్లి అయితే ఇష్టం వచ్చినట్లు నాతో మాట్లాడుతున్నారా అని భాగ్యం కొండయ్యతో అయితే చెబుతుంది. ఇక కొండయ్య, అమ్మ దుర్గా వాళ్ళమ్మని మనం పిలిస్తేనే వచ్చింది, మన ఇంట్లో ఫంక్షన్కి మనమే కదా పిలిచాము, ఇంటికొచ్చిన అతిథిని బాధ పెట్టి తిట్టి పంపించడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా, నువ్వే చెప్పు. తన కూతురు బాధపడుతుంటే తను ఏదో నాలుగు మాటలు మాట్లాడింది, నన్ను ఎవరైనా ఏమన్నా అంటే నువ్వు మాట్లాడవా అమ్మా, తప్పులు ఎవరు చేయట్లేదు చెప్పమ్మా అని కొండయ్య అయితే వాళ్ళమ్మతో అంటాడు. ఇక ఈ భాగ్యము వీడికి ఎన్నిసార్లు చెప్పినా ఇంతే, తల్లి కన్నా వాడి రెండో పెళ్ళమే వాడికి ఎక్కువైపోయింది అని కొండయ్యతో అనగా, ఇక వెంటనే కొండయ్య, అమ్మా ఈ లోకంలో ఎవరికీ కూడా తల్లి ప్రేమ కంటే ఎవ్వరు ప్రేమ ఎక్కువ అవ్వదు, నువ్వెందుకమ్మా ఇంతలా అపార్థం చేసుకుంటున్నావు అని అయితే కొండయ్య వాళ్ళమ్మకు చెబుతాడు.
భాగ్యం
ఇక భాగ్యము లోపల చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది దుర్గని వాళ్ళమ్మని చూసి. ఇక చేసేదేమీ లేక వీళ్ళ పని తర్వాత చెబుతాను, అయినా కూడా ఈ కొండయ్య దుర్గని ఆ దుర్గ వాళ్ళమ్మని బాగానే తిట్టాలే, ఈ రోజుకి ఇది చాలు అని అలా పక్కకు వెళ్ళైతే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత దుర్గ వాళ్ళమ్మని పంపించేసి తిరిగి అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి వస్తూ కూడా గుండెల్లో చెప్పలేనంత బాధతోటి తానే బాధపడుకుంటూ పక్కనే ఉన్న కొండయ్యతోటి ఏమీ మాట్లాడకుండా సైలెంటుగా అయితే ఇంట్లోకి వస్తుంది దుర్గ.
తనలో
ఇక కూడా దుర్గ బాధపడుతుందన్న విషయం గ్రహించి ఎలాగైనా దుర్గతోటి మాట్లాడాలి అని దుర్గ దగ్గరికైతే వెళతాడు.
కొండయ్య
ఇక దుర్గ, అసలు జరిగిందేంటో మీకు తెలియకుండా అలా ఎలా మీరు నన్ను వచ్చి సారీ చెప్పమంటారండి? నేను అత్తయ్య గారికి సారీ చెప్పడానికి ఎప్పటికీ రెడీనే, కాకపోతే తప్పెవరిదో తెలుసుకోవాలి కదా మీరు. తప్పు ఎవరిదో తెలుసుకోకుండా మా అమ్మ ముందలే ఇలా నన్ను సారీ చెప్పమంటే మా అమ్మ ఎంత బాధపడుతుందండి అని అయితే దుర్గ కొండయ్యని అడుగుతుంది. దుర్గా, జరిగిందేంటో నాకు మొత్తం తెలుసు. మా అమ్మని మొదటి నుండి కూడా నేను చూస్తున్నాను కదా, తన మాట నెగ్గించుకోవడం కోసం ఎంతకైనా పోరాడుతుంది. మీ అందరి ముందల మా అమ్మని నేను తిట్టానే అనుకో, మా అమ్మ ఇంకా మీ మీద పగ పెంచుకుంటుంది. అందుకని నేను మా అమ్మని ఏమీ అనలేదు. అయినా మా అమ్మ గురించి నీకు తెలుసు కదా దుర్గా, ఇక నీ ముందు అత్తయ్య గారి ముందు మా అమ్మని ఏమైనా అన్నానే అనుకో, ఆ కోపమంతా కూడా నీ మీద తీర్చుకుంటుంది. మళ్ళీ నిన్ను బాధ పెడుతుంది దుర్గా మా అమ్మ. అందుకని నేను మా అమ్మగారిని ఏమీ అనలేదు. మా అమ్మ ఏం చేస్తుందో ఎలా మాట్లాడుతుందో అవన్నీ కూడా నాకు తెలుసు. కానీ ఏమీ చేయలేని కొడుకుగా ఇలా మిగిలిపోయాను. ఒకవైపు తల్లి, ఒకవైపు భార్య, ఇద్దరిలో ఎవరు ముఖ్యమంటే ఏం చెప్పను చెప్పు దుర్గా అని దుర్గ చేపట్టుకొనైతే కొండయ్య ప్రాధేయపడుతూ ఉంటాడు. ఇక దుర్గ కూడా కొండయ్యని అర్థం చేసి తన మనసులో ఉన్న బాధని పోగొట్టుకోవడం కోసమని దుర్గ రెడీ అయి వచ్చి పక్కనే ఉన్న తులసి చెట్టుకైతే పూజలు చేస్తూ ఉంటుంది.
కొని
ఇక దుర్గ బాధతోటి ఇలా పూజ చేస్తున్న విషయాన్ని గ్రహించిన కొండయ్య దుర్గ బాధని ఎలా అయినా పోగొట్టాలి, పాపం దుర్గ నా వల్ల చాలా బాధపడుతుంది, దుర్గని నేను మొదటి నుండిగా చూస్తున్నాను, చాలా ఓపిక, పాపం తన వల్ల ఎవరూ బాధపడకూడదు, తన వల్ల ఎవరైనా హ్యాపీగా ఉండాలి అని అనుకునే రకమే కానీ ఒకరిని బాధ పెట్టాలి అనుకునే మనిషి కాదు.
దుర్.
తనని ఎవరైనా ఏమైనా అంటే కానీ తను రియాక్ట్ అవ్వదు అని కొండయ్య దుర్గ గురించి మనసులో ఆలోచిస్తూ అలా దుర్గకి ఏదొకటి చేయాలి, తను హ్యాపీగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటాడు కొండయ్య. దుర్గని ఎలాగైనా మా అమ్మ పెట్టే కష్టాల నుండి రక్షించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు కొండయ్య. ఇక తర్వాత భాగ్యము, ఈ దుర్గ నా కొడుకుని బుట్టలో వేసుకుంది, అసలు నా మాట వినకుండా చేసింది, ఈ దుర్గ పని చెప్పాలి, ఉండే చెబుతాను నీ పని అని దుర్గ గురించి భాగ్యం కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది.